హాయ్ అందరికీ, నోటికి రుచి, గుండెల్లో సంతోషం, అద్భుతమైన స్పైసీ angara chicken కర్రీని ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలని ఉందా? ఇంట్లోనే హోటల్ స్టైల్ chicken curry అదిరిపోయే ఫ్లేవర్తో, సింపుల్ టిప్స్తో, స్పెషల్ మసాలాలతో మీ ఇంట్లో మీరే చెయ్యండి. మరి ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దామా? ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. మూడు లేదా నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని ఇలా పొడువుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. జీడిపప్పు, బాదం, జీలకర్ర, ధనియాలు, షాజీరా, లవంగాలు, యాలకులు, ఎండుమిరపకాయలు, చెక్క, బిర్యానీ ఆకును వేసుకుని మంచి సువాసన వచ్చే వరకు మనం ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ మసాలాని చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసి మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకున్న చికెన్పై వేసుకోవాలి. అర స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చిన్న కప్పు కారం వేసుకోవాలి. ఫ్రెష్గా చేసి పెట్టిన అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఆనియన్స్ని ఇప్పుడు చికెన్లో వేసుకోవాలి. ఒక కప్పు కమ్మటి పెరుగును వేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్కి ఈ మసాలా కలిసేలా మనం చేయితో కలుపుతూ కలుపుకోవాలి. ఇలా పీసెస్కి మసాలా మంచిగా పట్టిన తర్వాత ఒక గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. వన్ అవర్ తర్వాత మనం ఫ్రిడ్జ్ నుంచి తీసి ఈ ఆయిల్లో ఈ చికెన్ వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి మూడు నాలుగు నిమిషాల పాటు ఈ చికెన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్లో ఉండే వాటర్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి పదహారు నుంచి పద్దెనిమిది నిమిషాల పాటు ఈ చికెన్ని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ చికెన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. పద్దెనిమిది నిమిషాల తర్వాత ఈ చికెన్ కూడా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు స్పూన్తో మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకుండా మరొక రెండు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకుని ఈ చికెన్లో కలిసేలా మనం స్పూన్తో కలుపుకోవాలి. చూడండి, చికెన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది.
ఇప్పుడు స్మోకీ ఫ్లేవర్ కోసం ఒక చిన్న గిన్నెను పెట్టుకుని బాగా వేడి చేసిన బొగ్గును వేసుకోవాలి. ఈ బొగ్గుపై కొంచెం నెయ్యి వేసుకుని మూత పెట్టి మరొక ఇరవై నిమిషాల పాటు ఇలా మూత పెట్టి ఉంచితే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీ టేస్ట్ పూర్తిగా చేంజ్ అయిపోతుందండి, అంత బాగుంటుంది ఈ స్మోక్ ఫ్లేవర్ వల్ల. ఇలా చేసిన ఈ కర్రీతో రోటీ, చపాతీ, ప్లెయిన్ రైస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్న వాళ్ళు మాత్రం అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వంటకాల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను మాత్రం కామెంట్లో చెప్పండి. Please subscribe.